నమస్కారం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మొన్న మనొక మొన్న నేను ఒక విషయం మాట్లాడాను వక్ఫ్ బోర్డు గురించి. వక్ఫ్ బోర్డు దురాగతాలు, వక్ఫ్ బోర్డు చేసే ఆగడాలు ఎలా ఉన్నాయని చెప్పేసి ఒక మనకు తమిళనాడులో జరిగిన, మనకు తిరుచూరు డిస్టిక్లో జరిగిన పదిహేను వందల ఏళ్ళ నాటి ఆలయం ప్లస్ ఆ గ్రామం మొత్తం వక్ఫ్ బోర్డు కిందకి క్లెయిమ్ చేసుకున్నారు. ఇస్లాం ఎంటర్ కాకముందే ఇండియాలోకి ఆ టెంపుల్ నిర్మించింది. అట్లాంటి దేవాలయాన్ని కూడా ఈ వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేసుకుంది. మనం ఎక్కడో తమిళనాడు గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు మనకు ఎక్కడో కాదు, జహీరాబాద్ కాన్స్టిట్యున్సీలో మనకు రెండు వేల ఎనిమిది వందల ఎకరాల సాగు భూమిని మొత్తం రైతులు సాగు చేస్తున్న భూమిని వక్ఫ్ బోర్డు పరిధిలోకి వెళ్ళిపోయింది. అది అంటే ఎంత దారుణం తెలుసు అసలు. ఈ రైతులు ఆ భూమిని అమ్ముకోలేరు, ప్లస్ ఆ భూమి భూమిపై హక్కుల కోసం పోరాడలేరు. ఎందుకంటే దీనికి సపరేట్ ట్రిబ్యునల్ కోర్టు ఉంది. సివిల్ కేసు కాదు ఇది. సివిల్ ఒకవేళ కోర్టుకు వెళ్ళి వాళ్ళు వాదించడానికి ప్లస్ కోర్టు పెట్టుకొని లాయర్ పెట్టుకొని మనకు ఒక వాళ్ళకి న్యాయం పోరాటం చేయడానికి. ఒక్కసారి మనకి వార్త చదువుతాను. ఈనాడు పేపర్లో మనకు సెప్ సెప్టెంబర్ పదమూడు తారీఖు వచ్చింది ఈ న్యూస్. హక్కు దక్కక ఆందోళన అని చెప్పేసి వచ్చింది. వక్ఫ్ పరిధిలోకి రెండు వేల రెండు వేల ఐదు వందల ఎకరాల సాగు భూమి. జహీరాబాద్ మండలం సత్వర్ చెందిన దేశ్ముఖ్ గ్రామంలో నాలుగు వందల ముప్పై, నాలుగు వందల ఇరవై తొమ్మిది, నాలుగు వందల డెబ్బై ఒకటి, నలభై ఎకరాల భూమి ఉంది. ఒక ఆయన మరణించడంతో ఆ భూమి ముగ్గురు కుమారుల పేర్లపైకి మార్చారు. రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా జారీ చేసిన పాస్బుక్ పుస్తకాలు వారికి ఇవ్వకపోగా మీ భూమి వక్ఫ్ పరిధిలోకి ఉందని అధికారులు సమాధానం ఇచ్చారు. పాసు పుస్తకాలు లేకపోవడంతో రైతులు ప్రభుత్వ నుంచి ఎలాంటి ఆర్థిక సాయం లేదు. ఏళ్లుగా సాగు చేస్తున్న భూమిపై హక్కు దక్కక ఆందోళన చెందుతున్నారు. ఇది ఒక్క రైతు సమస్య మాత్రమే కాదు. రెండు వేల ఒకటిలో వక్ఫ్ బోర్డు విడుదల చేసిన గెజిట్లో జహీరాబాద్ డివిజన్లో రెండు వేల ఐదు వందల మంది రైతులను ఈ సమస్య వెంటాడుతుంది. పంతొమ్మిది వందల యాభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరాల్లో అమల్లోకి వచ్చిన వక్ఫ్ చట్టాలను ఆసరాగా చేసుకుని జహీరాబాద్ నియోజకవర్గంలోని పన్నెండు వేల ఎనిమిది వందల తొంభై రెండు ఎకరాల భూమి భూములు తమవిగా పేర్కొంటూ వక్ఫ్ బోర్డు రెండు వే రెండు వేల ఒకటిలో గెజిట్ను విడుదల చేసింది. దీని ప్రకారం జహీరాబాద్ డివిజన్లో రెండు వేల ఐదు వందల మంది రైతులు ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూములను తమ హక్కులు కోల్పోయారు. భూములు నిషేధిత జాబితాలో చేర్చడంపై భూములు అమ్ముకోవాలనుకున్న కొనుగోలు చేసే వీలు లేదు, అమ్మాలన్నా కొనుగోలుకు వీలు లేదు. రైతు బంధు, రైతు బీమా తదితరులు వర్తించవు. బ్యాంకులు రుణాలు ఇవ్వడం లేదు. ఉత్పత్తులను అమ్ముకోవడానికి రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ఆందోళన బాట పట్టిన కర్షకులు ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. ఇది వక్ఫ్ బోర్డు పరిస్థితి. అంటే కొన్ని యాభై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల నుంచి వారసత్వంగా వస్తున్న భూమిని కూడా ఈ వక్ఫ్ బోర్డు అని చెప్పేసి క్లెయిమ్ చేసుకున్నారు. ఇది చాలా దారుణమైన విషయము. వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటే దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే, ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే వక్స్కు చాలా పవర్స్ ఇచ్చింది. అంటే ఒక సుప్రీంకోర్టు కూడా ఈ వక్ఫ్ బోర్డును టచ్ చేయలేదు, అంత పవర్స్ ఇచ్చింది. ఈ వక్ఫ్ బోర్డులో అమెండ్మెంట్ రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కాబట్టి మీరు వక్ఫ్ బోర్డులో అమెండ్మెంట్ కొరకు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి. నీచమైన చట్టాలను తీసేయాలి, లేకపోతే హిందువులు చాలా అన్యాయానికి గురవుతున్నారు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఒక ముస్లింలకి మైనార్టీలు అని చెప్పేసి చెప్పుకోబడుతున్న వాళ్ళకి మద్దతుగా నిలుస్తూ మెజారిటీలైన హిందువులను పొట్టగొడుతున్నారు. ఇట్లాంటి దరిద్రమైన చట్టాలు ఏ దేశంలో, ఏ ప్రపంచంలో, ఏ దేశం ముస్లిం దేశంలో కూడా లేవు. కానీ మన భారతదేశంలో తెచ్చి వాళ్ళకి మనకు ఓటు బ్యాంక్ పాలిటిక్స్ చేయడానికి చాలా కాంగ్రెస్ కృషి చేస్తుంటుంది. ఇట్లాంటి దరిద్రమైన కాంగ్రెస్ను మళ్ళీ రాకుండా మనం చేయాలి. లేకపోతే ఇట్లాంటి చట్టాలను తెచ్చి హిందువుల భూములు మీరు ఎంత సంపాదించినా, ఆస్తులు సంపాదించినా లాస్ట్కి వాడు వక్ఫ్ బోర్డు అని చెప్పేసి క్లెయిమ్ చేసుకుంటే మనం ఏం చేయలేం. ఒక ధనికుడే దీనిపైన కొట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. మనం పేదలం ఎట్లా కొట్లాడతావు, ఎక్కడికి వెళ్తావు? ఈ వక్ఫ్ బోర్డుపై అమెండ్మెంట్ రావాలి. ఈ వక్ఫ్ బోర్డుపై మొత్తం విచారణ జరగాలి. ఇప్పటివరకు క్లెయిమ్ చేసుకున్న భూములన్నీ మొత్తం ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఆధీనంలోకి తెచ్చుకోవాలి. దీనికి ఒక చట్టం చేయాలి కరెక్ట్. ఈ వక్ఫ్ బోర్డు భూములు ఏంటి, స్వతంత్రం వచ్చిన నాటికి ముందు వక్ఫ్ బోర్డు భూములు ఎంత, ఇప్పుడు ఎంత, అవి ఎట్లా క్లెయిమ్ చేసుకున్నారు మొత్తం పూర్తి విచారణ చేసి ఎవరైతే బాధితులున్నారో వాళ్ళకి న్యాయం చేయాలి. చేస్తే కానీ ఈ ఆగడాలు అయితే ఆగేలా లేవు. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ఇట్లాంటి రూల్స్ తెస్తుంది, ఇట్లాంటి అమెండ్మెంట్, ఇట్లాంటి చట్టాలు తెస్తుంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది చాలా నీచమైన ప్రభుత్వం. కాబట్టి మనం ఆ కాంగ్రెస్కి బుద్ధి చెప్పాలి.